అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. 10:40 విండో కొరకు ప్రార్థన చేద్దాం. పరలోకంలో ఉన్న మా తండ్రి, మధ్యకాల సమయంలో ప్రభా నీ సన్నిధానంలో మొరపెట్టే భాగ్యం మాకు ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఎందరో ప్రజలు ప్రభా నీ సువార్త తెలియక ప్రభా నశించిపోచుండగా నాయనా మీరు వారితో మాట్లాడండి, గాస్పల్ రీచ్ అవ్వడానికి సహాయం చేయండి. నీ సేవకులను, నీ యవ్వన బిడ్డలను ప్రభా అక్కడికి పంపించండి నాయన. ప్రత్యేకంగా నాయన 10:40 విండో కొరకు ప్రార్థిస్తున్నాను. China, India, Iran, Buddhist, Hindu, Islam కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. గొప్ప దేవ దర్శించండి నాయన, మీరు దర్శించండి ప్రభా. నీ కళల ద్వారా, దర్శనం ద్వారా, నీ సేవకుల ద్వారా వారితో మాట్లాడండి. సకల జనులకు సువార్త ప్రకటింపబడిన తర్వాతే అంతం వస్తుందని వాక్యం సెలవిస్తుంది కదా ప్రభా. అందరూ అంతటా రక్షింపబడాలని చేస్తున్నావు, ఇంకా సమయం ఇస్తున్నావు కదా నాయన. సహాయం చేయండి ప్రభా, కనికరించండి. నీ పాద సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నాను నాయన. అయ్యా ఇంకా నాయన క్రీస్తు అంటే తెలియని దేశాలు ఎన్నో ఉన్నాయి ప్రభా. ప్రత్యేకంగా 10:40 విండోలో ఉన్నాయి ప్రభా, కనికరించండి. మారుమూల ప్రాంతాలకి నాయన నీ బిడ్డలను నాయన పంపండి ప్రభా, తరలించండి నాయన, సహాయం చేయండి, వారిని దర్శించండి, వారిని దర్శించండి ప్రభా. వారి వెనకాల పనిచేసిన చీకటి దురాత్మశక్తులను మీరు లయం చేయండి ప్రభా, కనికరించండి నాయన. నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ కొరకు ప్రార్థిస్తున్నాను, కృప చూపించండి నాయన. రిజల్ట్స్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. మరి మీరే నీ చిత్తంలో ఉన్న బిడ్డలు నిలబెట్టుకొని వారికి జ్ఞానం ఇచ్చి నాయన మీరే నడిపించమని ప్రార్థిస్తున్నాను. సువార్తకు అడ్డుకోకుండా ప్రభా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. సువార్తకు అనేక ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నాను తండ్రి. డ్రాట్ ఫ్యామిన్ ఉన్న దేశాల కొరకు ప్రత్యేకంగా సోమాలియా, ఇథియోపియా, కెన్యా, సుడాన్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. పేదరికాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభా, ఆహారం లేక, వస్త్రం లేక నాయన, భద్రత లేక నాయన భయంకరమైన పరిస్థితిలో ఉంటుండగా వారిని మీరు కంఫర్ట్ చేయండి నాయన. వారికి రక్షణ ఇవ్వండి ప్రభా. అక్కడున్న ప్రతి బిడ్డ యొక్క రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. గవర్నమెంట్ నుంచి, WHO నుంచి రావాల్సిన సహాయాన్ని సూడాన్కి పంపించండి ప్రభా. కృప చూపించండి, మీరే సహాయం చేయండి నాయన. తండ్రి వారికి ఆహారంను, అన్న వస్త్రములు ధరింపచేయండి ప్రభా. వారికి రక్షణ ఇవ్వమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
రష్యా యుక్రెయిన్ యుద్ధం కొరకు ప్రార్థిస్తున్నాను. నార్త్ కొరియా యొక్క శాల్వేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. ఇజ్రాయెల్ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకంగా మణిపూర్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడ శాంతి సమాధానాలు దయచేయండి ప్రభా. అక్కడ ఉన్న వారందరికీ రక్షణ దయచేయండి ప్రభా. ఈ సమయంలో భారతదేశం కొరకు, ఇండియా కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి నాయన. ప్రతి మతం, ప్రతి జాతి, ప్రతి కులం నాయన, ప్రతి భాష, ప్రతి ప్రజను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. కనికరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దర్శించండి నాయన, మా భారతదేశాన్ని దర్శించండి ప్రభా. అయ్యా, సహాయం చేయండి నాయన. సువార్త నాయన సకల జనులకు ప్రకటింప చేయండి. సేవకులను, యవనస్తులను పంపండి ప్రభా. వారితో మాట్లాడండి ప్రభా. వారు మాట్లాడుతున్నప్పుడు అద్భుత ఆశ్చర్యాలు చేయండి ప్రభా. సేవకులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఆత్మతో అభిషేకించి ఇవన్నీ నాయన భారతదేశంలో వాడుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సోల్జర్స్ కొరకు, వారి యొక్క సేఫ్టీ అండ్ సాల్వేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను. మెడికల్ స్టాఫ్, పోలీస్ కొరకు, లేబర్ ఫోర్స్ కొరకు నాయన, ఫార్మర్స్ కొరకు, టీచర్స్, గవర్నమెంట్ అఫీషియల్స్ నాయన, ప్రత్యేకంగా ఉమెన్ అండ్ చిల్డ్రన్, ఆర్ఫన్స్ కొరకు, ఎల్డర్లీ పీపుల్ కొరకు, పూర్ పీపుల్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి నాయన. అయ్యా, మా దేశం కొరకు నాయన సోల్జర్స్ ఎంతగానో పాటుపడుతుండగా వారికి తోడుండండి ప్రభా. మీరు వారి భద్రత కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అధికారులందరి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. All in the authority, who are all in the authority, Lord, I plead you, Father Jesus. అధికారుల కొరకు, ప్రభుత్వాల కొరకు ప్రార్థిస్తున్నాను. విలేజ్ డిస్ట్రిక్ట్స్ కొరకు నాయన, విలేజెస్ కొరకు నాయన, స్టేట్స్ కొరకు, సెంట్రల్ గవర్నమెంట్స్ కొరకు ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి. అధికారులందరినీ దర్శించండి. అధికారులందరినీ దర్శించండి ప్రభా. క్షమించండి నాయన, క్షమించండి. వారి పాపములను క్షమించండి. వారికి రక్షణ భాగ్యం ఇవ్వండి ప్రభా. వారికి జ్ఞానం ఇవ్వండి. ఈ దేశాన్ని పరిపాలించడానికి జ్ఞానం ఇవ్వండి నాయన. సువార్తకు ద్వారాలు తెరవడానికి నాయన అనుకూలమైన అథారిటీస్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అసెంబ్లీ ఎలక్షన్స్ కొరకు నాయన, రిజల్ట్స్ కొరకు, మంచి నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి నాయన. మా క్రైస్తవులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. క్రైస్తవులందరూ కూడా నాయన ఉప్పులాగా, వెలుగులాగా అనేకులకు సాక్షులు ఉన్న చోట, ఆది సంఘంలో ప్రతి విశ్వాసి నాయన గుంపులు గుంపులుగా కూడి ప్రభా పరిసరాలు, నేబర్స్ని నాయన ప్రభావితం చేశారు. ఊరు ఊరుని ప్రభావితం చేశారు. కాబట్టి సమరయ స్త్రీలాగా ప్రభా నాయన మేము కూడా ప్రభా స్త్రీలాగా ప్రభా, స్త్రీలుగా ప్రభా మేము కూడా అనేకులను ప్రభావితం చేస్తున్నాయన నీకు సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి. ఉప్పుగా, వెలుగుగా, లోకాన్ని వెలిగించేవారుగా ఉండటానికి, ప్రతి చోట నీకు సాక్షులుగా ఉండటానికి సహాయం. సంఘాలపైన నీ ఆత్మను కుమ్మరించి సంఘాలపైన విభేదాలు తీసివేయండి నాయన. డివిజన్స్ తీసివేయండి నాయన. ఒకరంటే ఒకరికి పడదు నాయన. పొజిషన్స్ కొరకు నాయన వాళ్ళు ఎంతో తాపత్రయం పడుతుంటారు నాయన. పొజిషన్స్ వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళ మొత్తం మారిపోతుంది. క్షమించండి ప్రభా, క్షమించండి ప్రభా. అయ్యా, సహాయం చేయండి ప్రభా. అందరు కూడా ఒక ఫ్యామిలీ లాగా, ఒక్క ఫ్యామిలీ లాగా ఉండటానికి సహాయం చేయండి. అందరు కూడా ఒక్కటిగా ఉండటానికి సహాయం చేయండి. కృప చూపించండి. ఈ సంఘంపై నీ ఆత్మను కుమ్మరించండి. యవ్వనస్తులకు దర్శనాలు ఇవ్వండి, వృద్ధులకు కలలు ఇవ్వండి ప్రభా. నీ సంఘాన్ని నాయన ఒక్కటిగా చేయండి. డివిజన్స్, విభేదాలు లేకుండా నాయన సంఘాలన్నీ కూడా ఒక్కటిగా, నీలో ఒక్కటిగా అవ్వడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆల్ మీటింగ్స్ కొరకు నాయన, సంఘంలో జరిగిన ప్రతి మీటింగ్ కొరకు ప్రార్థిస్తున్నాను. కృప చూపించమని ప్రాధేయపడుతున్నాను తండ్రి. ఎక్కడెక్కడైతే నీ నామంలో గ్యాదర్ అవుతున్నారో ప్రభా, అక్కడ మీరు ఉండి మీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా. సువార్త బోధిస్తుండగా నీ ఆత్మాభిషేకం ప్రతి సేవకునికి దయచేయండి ప్రభా. నీ ఆత్మతో అభిషేకించి వాడుకొని సూచక్రియలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు జరిగించండి ప్రభా. అవుట్ రీచెస్లో తోడుండండి, స్పెషల్ అకేషన్స్లో తోడుండండి ప్రభా. నాయన, ప్రతి సేవకుని కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకంగా మిషనరీస్ని, ఎవాంజలిస్ట్ని, పాస్టర్స్ని, టీచర్స్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆత్మ వరాలతో అభిషేకించండి ప్రభా. నూతన సేవకులను లేవనెత్తండి ప్రభా. న్యూ లేబరర్స్ని లేవనెత్తండి ప్రభా. కోత ఎంతో విస్తారంగా ఉంది నాయన, పనివారు లేరు ప్రభా, పనివారు లేరు నాయన. కోత యజమానిని వేడుకుంటున్నాం, పనిలోనికి పంపండి నాయన. కోత యజమానిని వేడుకుంటున్నాం, కోత యజమాని నేను వేడుకుంటున్నాం అయ్యా, కోతలోనికి పంపండి ప్రభా. వాళ్ళకి దర్శనాలు ఇవ్వండి ప్రభా. నాయన, మీరు మాట్లాడిన సౌలును పౌలుగా మార్చిన దేవుడు, దర్శించిన దేవుడు నాయన, అన్యజనులకు వెలుగుగా మార్చిన దేవుడు, అలాగే నూతన సేవకులను లేవనెత్తి నీ చిత్తం నెరవేర్చుకోమని, నీ సేవలో వాడుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను. జైల్స్లో ఉన్న వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని విడిపించండి. అన్యాయంగా జైల్స్లో ఉన్న బిడ్డలను విడిపించండి ప్రభు. వారి నాయన తండ్రి, వారి కొరకు పోరాడుతున్న వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి తండ్రి. ప్రత్యేకంగా నాయన మిషనరీస్ జెమ్స్ కొరకు నాయన, ఐసీజీఎం కొరకు నాయన, ఎఫ్ఎంబీబీ కొరకు నాయన, కుకీ మిషనరీస్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని నాయన దర్శించండి. వారు ఎక్కడెక్కడైతే నీ విత్తనం వేస్తున్నారో ప్రభా, అక్కడ 30 అంతలు, 60 అంతలుగా, నూరంతలుగా మీరు ఫలింపచేయండి ప్రభా. వారి పిల్లల యొక్క అవసరతలన్నీ తీర్చండి. వారి ఎడ్యుకేషన్లో ఉండండి ప్రభా. వారిని భద్రపరచండి ప్రభా. నీకు వందనాలు. వాటి ద్వారా మీరు ఏం నెరవేర్చాలి, మీ చిత్తాన్ని నెరవేర్చుకోండి ప్రభా. గొప్పగా బహుబలంగా వాడుకోండి ప్రభా. ఆర్థికంగా వారికి సహాయం చేయండి ప్రభా. అనేకులను ప్రభా మీరు పోషించండి ప్రభా, భద్రపరచండి ప్రభా, అవసరతలన్నీ తీర్చండి నాయన. నీకే స్తోత్రం. సీసీ prayer time కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మార్నింగ్ ప్రేయర్స్ అవ్వచ్చు నాయన, ఎంవైఎం అవ్వచ్చు ప్రభా, ఆల్ నైట్ ప్రేయర్స్ అవ్వచ్చు, హోమ్ సెల్స్ కానివ్వండి, సండే స్కూల్ కానివ్వండి, యూత్ కానివ్వండి ప్రభా, సాటర్డే ఫాస్టింగ్ ప్రేయర్ నాయన, ప్రతి మీటింగ్స్లో ప్రతి ప్రేయర్ టైంలో మీరు ఉండండి ప్రభా. అనేకులు నాయన ప్రార్థనలకి నాయన రావడానికి సహాయం చేయండి. మార్నింగ్ ప్రేయర్కి నాయన, ఫాస్టింగ్ ప్రేయర్కి రాగలగడానికి సహాయం చేయండి. సంఘానికి సకాలంగా రావడానికి సహాయం చేయండి ప్రభా. ఒక్క ఆత్మ నశించటం నీ చిత్తం కాదు నాయన. ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు ఇంపార్టెంటే నాయన. ఒక్కరు కూడా నాయన తప్పిపోతే నీ చిత్తం కాదు నాయన. అందరూ అంతటా రక్షింపబడాలని చేస్తున్నావు తండ్రి. అయ్యా, ఇంకా నాయన రక్షణ లేని మా ఫ్యామిలీస్ కొరకు, నా I mean WFC families కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్షణ లేని వారందరికీ రక్షణ దయచేయండి ప్రభు, కృప చూపించండి. అలాగే డెలివరెన్స్ కొరకు ప్రార్థిస్తున్నాను. సాతాను బంధకాల నుంచి విడిపించండి, అడిక్షన్స్ నుంచి విడిపించండి ప్రభా. నీకే వందనాలు. క్రిటికల్ హెల్త్ ఇష్యూస్ నాయన ఉన్న వారికి నాయన ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఎమ్రాల్ని జ్ఞాపకం చేసుకోండి, సిస్టర్ ఎమ్రాల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వెంకట శ్రీరామ్ కొరకు ప్రార్థిస్తున్నాను. క్యాన్సర్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. క్యాన్సర్ క్యూర్ చేయండి, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. అమలా సిస్టర్ కొరకు బ్రెయిన్ ఆపరేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను. రాజేష్ బ్రదర్ కొరకు నాయన ప్రార్థిస్తున్నాను. బ్లడ్ క్యాన్సర్ ఉంటుండగా మీరే సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. సురేష్ కొరకు ప్రార్థిస్తున్నాను. అతని క్యాన్సర్ని కూడా ముట్టి స్వస్థపరచండి. రజత్ హార్ట్ ప్రాబ్లమ్ని ముట్టి స్వస్థపరచండి. థామస్ బ్రదర్ క్యాన్సర్ని ముట్టి స్వస్థపరచండి. కుసుమా సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. ప్రకాష్ బ్రదర్ కొరకు, నాని బ్రదర్ నాయన బ్లడ్ క్లాట్స్ని, ఇంటెస్టైన్స్లో ఉన్న బ్లడ్ క్లాట్స్ని మీరే సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి ప్రభా. సాయమ్మ సిస్టర్ కొరకు, విజయ సిస్టర్ కొరకు, విన్నీ కొరకు, గిరి బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. సతీష్ బ్రదర్ కొరకు నాయన, నాగేశ్వరరావు బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. అనిల్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తన ప్రాక్టీస్లో మీరు తోడుగా ఉండండి. అతనికి జాబ్ ఓపెనింగ్స్ దయచేయండి. సంధ్య జాన్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. యానీ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. బేబీ సుజానా నాయన స్కిన్ ఇన్ఫెక్షన్ నుంచి ముట్టి స్వస్థపరచండి నాయన. యానీ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. జాక్ కొరకు, విశ్వాస్, ఆషేర్, అర్పన్, నిసి, డేవిడ్ యాంగ్జైటీ డిజార్డర్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి.
మా సంఘంలో హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి నాయన. బీపీ, షుగర్స్, హార్ట్ అటాక్స్, మరి బ్లడ్ క్యాన్సర్స్తో బాధపడుతున్న మరి దివాకర్ అన్న జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దీపనకు సంపూర్ణ స్పీడీ రికవరీ దయచేయండి. సప్నకు స్పీడీ రికవరీ దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరిని నాయన మీరు దర్శించండి. నీ నామంలో స్వస్థత ఉంది, ఏసు నామంలో స్వస్థత ఉంది కదా ప్రభా. నీ రక్తంలో స్వస్థత, నువ్వు మాట మాత్రం సెలవిస్తే స్వస్థత నాయన. ఏ పాపమున్నా క్షమించండి, కానీ మీరు స్వస్థపరచండి నాయన. మీరు స్వస్థపరిచి నీ సేవలో వాడుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఫ్యామిలీ రెస్టరేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఫ్యామిలీస్ అన్నీ రెస్టోర్ చేయండి ప్రభా. ఎన్నో గొడవలు ప్రభా, మిస్అండర్స్టాండింగ్స్తో ప్రేమ లేకుండా ఉన్నారు ప్రభా. మీరే సహాయం చేయండి. మ్యారేజెస్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ మ్యారేజెస్ దయచేయండి. సాటి అయిన సహకారాలను అనుగ్రహించండి. ఆర్థికంగా నైనా ఫైనాన్షియల్ రెస్టరేషన్ మీరు దయచేయండి నాయన. ప్రేమన్న కొరకు, ప్రిన్స్ అన్న కొరకు ప్రార్థిస్తున్నాను. బిజినెస్ స్టార్టప్స్ కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. ఎంతమంది బిడ్డలైతే బిజినెస్ కొరకు నాయన బిజినెస్ చేయాలని ఆశపడుతున్నారు, వారికి బిజినెస్ దయచేయండి. బిజినెస్లో సక్సెస్ దయచేయండి. ప్రాపర్టీ సెటిల్మెంట్స్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, నీ సమయంలో ప్రభా మీరు న్యాయం తీర్చే దేవుడో ప్రభా నాయన. ఎవరి ప్రాపర్టీస్ వారికి మీరు అనుగ్రహించండి. జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. ఎంతోమంది బిడ్డలకు జాబ్స్ లేకుండా ప్రభా, చదువులు ఉన్నాయి, పీజీలు ఉన్నాయి, కానీ ఉద్యోగాలు లేవు ప్రభా. మీరే నాయన వారికి ఉద్యోగాలు దయచేయండి, బిజినెస్ దయచేయండి ప్రభా. మీరే కృప చూపించి ఈ వారం అంతటికీ కూడా ప్రభా నీ సేవలో ఉంటున్నా అన్న విన్సెంట్ అన్న, మరి నీ నాయకులు, లీడర్స్, పరిచారకులు అందరూ వారి ట్రావెల్ మర్సీస్ మీరు దయచేయండి ప్రభా. వారి ప్రయాణాల్లో తోడుండండి ప్రభా. ఎక్కడెక్కడైతే ప్రభా నాయన నీ కొరకు నాయన ప్రయాసపడుతున్నారు ప్రభా, నా సంఘాన్ని, నా నాయకుడిని, నా సంఘ నాయకుల్ని, సేవకుడిని ప్రభా, మా కుటుంబాలని హస్తాలకు అప్పచెప్తున్నాను. సహాయం చేయండి, మీరు తోడుగా ఉండండి ప్రభా. యోసేపుకు తోడుగా ఉన్నందు అతడు వర్ధిల్లాడు ప్రభా. మేము కూడా ప్రభా నాయన నీలో వర్ధిల్లటానికి దివారాత్రం నీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాను. ఫలించేవారుగా, ఆకు వాడక తన కాలమందు ఫలించేవారుగా మమ్మల్ని అందరినీ ఫలింపచేయండి. జ్ఞాపకం చేసుకోండి. యవ్వనస్తుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను తండ్రి. యవ్వన బిడ్డలనైనా వారి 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 ప్రాబ్లమ్స్ నుంచి వారిని బయటకు తీసుకురండి. నీ వాక్యాన్ని ధ్యానించటానికి సహాయం చేయండి. ఒక ప్రార్థించే ఫ్రెండ్స్ని వారికి దయచేయండి ప్రభా. వారి కొరకు ఎటువంటి సమయంలో అయినా ప్రార్థించే ఫ్రెండ్స్ని, మంచి ఫ్రెండ్స్ని, బిలీవర్స్ని, స్పిరిచువల్ ఫ్రెండ్స్ని మీ వారికి దయచేయండి ప్రభా. సాతాను బంధకాల నుంచి విడిపించండి నాయన. నశించిపోతున్న ఆత్మల వెనకాల, రాజుల అధికారుల వెనకాల, సేవకుల వెనకాల, సంఘాల వెనకాల, క్రైస్తవుల వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తుల యొక్క ప్రభావం నజరేయుడైన యేసునామంలో బంధిస్తున్నాం, యేసునామంలో వెళ్ళగొడుతున్నాం ప్రభా. నాయన, స్కాల్ప్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న జేసన్ కొరకు, బ్లెస్సీ కొరకు ప్రార్థిస్తున్నాను. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి ప్రభా. మా బిడ్డలందరి చదువులో మీరు తోడుగా ఉండండి. మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభా. వారికి జ్ఞానం ఇవ్వండి. ఉన్నత స్థానంలో వారిని మా బిడ్డలు నిలబెట్టుకోండి ప్రభా. మా సంఘ బిడ్డలు నిలబెట్టుకోండి ప్రభా. కృప చూపించండి తండ్రి, నీకే స్తోత్రం. సహాయం చేయండి. అలాగే ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన సుధా కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం నువ్వు ఇచ్చు బహుమానం ప్రభా. నీరజ కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఆ బిడ్డ ఎగ్జామ్స్ రాసి ఉండగా మీరే ఆ బిడ్డకు మంచి జాబ్ అనుగ్రహించండి, ప్రభుత్వ ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయన. నాయన, ప్రతి ఒక్కరిని నాయన జ్ఞాపకం చేసుకోండి. వెంకట్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. అతని బిజినెస్లో మీరు తోడుగా ఉండండి. స్వాతి నందిని కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. ఆమె ఆర్థిక పరిస్థితులన్నిటి నుంచి బయటికి తీసుకురండి ప్రభా. జెన్నీఫర్ కొరకు ప్రార్థిస్తున్నాను, జెన్నీ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. సాటి అయిన సహకారం దయచేయండి ప్రభా. మంచి హస్బెండ్ మీరు దయచేయండి ప్రభా. తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ప్రభా, ప్రత్యేకంగా జెసికా కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. చిన్నప్పటి నుంచి మాట లేకుండా ప్రభా, ఆ బిడ్డ ఎంతగానో బాధపడుతుండగా నాయన, నీ తట్టు చూస్తుండగా నాయన, బిడ్డను ముట్టి స్వస్థపరచండి. ఇంకా సాధ్యమైనది ఏది లేదు నాయన. సహాయం చేయండి నాయన. బిడ్డకు నోటి మాటనివ్వండి ప్రభా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా ప్రార్థనలన్నీ కూడా ప్రభా మీరు విన్నారని మేము నమ్ముతున్నాం ప్రభా. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా చేసే దేవుడు అని నమ్మి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise Lord. Prayer request ఉంటే పెట్టండి. షాలోమ్.